పూజలో కలువ పువ్వును ఉపయోగిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? హిందువులు కలువ పువ్వును పవిత్రంగా భావిస్తారు. ఈ పువ్వు చూడడానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పువ్వులు మనకు నీటి ఉపరితలంపై కనిపిస్తాయి. ఈ పువ్వులను పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మరి కలువ పువ్వులు పూజలు ఎందుకు ఉపయోగిస్తారు? అలా ఉపయోగించడం వల్ల కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జల పుష్పం అంటే కమలం. ఇది మానవ మనస్సు, శరీరం, ఆత్మల స్వచ్ఛతను సూచిస్తుంది. బురద నీటి నుండి ఉద్భవించే ఈ పూలు ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానోదయం, అంతః సౌందర్యం అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. కలువ పువ్వులు ఆకుల సున్నితమైన మనోహరమైన రూపం చరిత్రలో కళాకారులు, కవులు, రూపకర్తలను ప్రేరేపించింది. హిందూ ధర్మంలో కలువ పువ్వుకు అపారమైన మతపరమైన ప్రాముఖ్యం ఉంది. ఇది వివిధ దేవతలతో సంబంధం కలిగి ఉంటుంది. సాధారణంగా మతపరమైన వేడుకలు, ప్రార్థనల సమయంలో భగవంతునికి ఈ పుష్పాన్ని సమర్పిస్తారు. సరస్వతీదేవి, లక్ష్మీదేవి తరచుగా కలువ పువ్వుపై కూర్చుని లేదా పట్టుకుని ఉన్నట్టు చిత్రీకరించారు. ఇది ఆయా దేవతల దైవిక ఉనికిని, ఆశీస్సులను సూచిస్తుంది. కలువ పువ్వులు ఆధ్యాత్మిక జ్ఞానోదయం కోసం ప్రయాణాన్ని సూచిస్తాయి. ఇది ప్రాపంచిక అనుబంధాలను అధిగమించి ఉన్నత స్థితికి చేరుకునే సామర్థ్యాన్ని సూచిస్తుంది. కమలం దాని విప్పుతున్న రేకులతో ఒకరి ఆధ్యాత్మిక సామర్థ్యం క్రమమైన అభివృద్ధిని సూచిస్తుంది. ఒక వ్యక్తిలో జ్ఞానం, కరుణ, ప్రేమ వికసించడాన్ని ప్రతిబింబిస్తుంది. కాగా కొన్ని సంస్కృతులలో కలువ పువ్వు సంతానోత్పత్తి, పునరుత్పత్తి, జీవిత చక్రాన్ని సూచిస్తుంది. నీటిలో వికసించే పువ్వులతో దాని అనుబంధం సమృద్ధి, సృష్టి, ఉనికి కొనసాగింపును సూచిస్తుంది. కలువ పూలు వివిధ సంస్కృతులు, ఆధ్యాత్మిక సంప్రదాయాలతో లోతైన అనుబంధాన్ని కలిగి ఉంటాయి. దాని స్వచ్ఛత, జ్ఞానం, అందం, ఆధ్యాత్మిక ఎదుగుదల సవాళ్లను అధిగమించడానికి, ఉన్నత స్పృహను స్వీకరించడానికి మన సహజమైన సామర్థ్యాన్ని గుర్తు చేసేందుకు పనిచేస్తుంది. తామర పువ్వు స్వచ్ఛత కారణంగా ఈ పువ్వును మతపరమైన విధులు, శుభ కార్యక్రమాలలో ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఈ కలువ పువ్వును ఎక్కువగా సరస్వతి, లక్ష్మీదేవి పూజలు ఉపయోగిస్తూ ఉంటారు. సరస్వతికి, లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పువ్వులను సమర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.